వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలు. స్వాతంత్ర సమరయోధుడు, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి 117వ జయంతి వేడుకల సందర్భంగా స్థానిక గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కందుల ఇజ్రా మాట్లాడుతూ, దళిత సమాజానికి ఆయన చేసిన సేవలు దళిత జాతికి ఆదర్శనీయమని, అంటరానితనం రూపుమాపడంలో ఆయన పాత్ర కీలకమైనదని ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు పంగులూరు విజయ్ కుమార్, కె పౌలు, మైలేరి మార్క్, మాణిక్యం, కోటా చినబాబు, బోదాల కళ్యాణ్, నేలటూరి సురేష్, నందిగం అభిరామ్, సిహెచ్ ద్వారకా, అనిల రాఘవులు, పోతంశెట్టి అంజీ, ఎస్ రుక్మిణి బాబు, ప్రసాద్ గారు, ఎస్ కోటి, రాజేష్, నాగయ్య, బండారు మరిదాసు, తలారి బాలరాజు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అనేక కేంద్ర పదవులు సమర్థవంతంగా నిర్వహించి ఆ రోజుల్లోనే మరి మనుషుల మధ్య ఉన్న అంటరానితనాన్ని, సమానత్వాన్ని పారదోలాలని అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప మహానేత బాబు జగజ్జీవన్ రావు గారు. అటువంటి ఆదర్శప్రాయుణ్ణి మనం ఎప్పుడు కూడా గుర్తించుకొని ఆయన అడుగు జాడల్లో మనం అందరం కూడా ఖచ్చితంగా నడిచి ఆయన ఇచ్చిన ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లి మన యొక్క తరాలకి మనం చెప్పుకొని మన దళిత ఎస్సీ ఎస్టీ వాళ్ళు మొత్తం కూడా ముందుకు సాగాలని ఈ సందర్భంగా అందరికి పిలుపునిస్తూ, మరి ఆయన బాటలోనే స్థానిక మన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరినీ, ముఖ్యంగా దళితుల్ని, ఎస్టీల్ని అందరినీ కూడా దగ్గరికి తీసుకొని వారి సంక్షేమ పథకాలు అందించి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడుతున్న మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఈ విధంగా అందరం తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు.
మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన భారతదేశపు మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో. మరి ఎక్కడో చాందువా బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగజ్జీవన్ రావు గారు 40 ఏళ్ల పాటు క్యాబినెట్లో మరి ఉంటూ అనేక పదవులు భారత ఉప ప్రధానిగా చేశారు, తర్వాత రక్షణ మంత్రిగా చేశారు, తర్వాత కార్మిక శాఖ మంత్రిగా చేశారు. మరి దళితుల యొక్క అభ్యున్నతికి ఎంతో పాటుపడిన వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. వారు చేసిన సేవలకు మేమందరం కూడా ధన్యులము, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి అలాగే దళితులను ప్రేమించి హక్కును చేర్చుకున్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అదే బాటలో పయనిస్తూ దళితులకు న్యాయం చేసే విధంగా అనేక పథకాలు రూపకల్పన చేస్తున్నారు వారి యొక్క గవర్నమెంట్లో. ఆ రూపకల్పన ద్వారా అనేక మంది దళితులు ఆర్థికంగా మరి అభివృద్ధి చెందారు.